ఆ పూజని పిచ్చి కోరికల కోసం కాకుండా, మోక్షం అనే వాంఛ ప్రత్యేకించి లేకుండా, అసలు ఏమీ కోరకుండా ఉంటే అది మోక్షమే కాబట్టి ఆ స్థితిలో అసలు ఈ అర్చన చేయగలగడమే నా అదృష్టం. రోజుకి ఏదో 2-3 గంటలు ఇందులో కూర్చుంటున్నాను అంటే నాకంటే ధన్యజీవి ఎవడైనా ఉన్నాడా అని ఆ ఉపాసకుడు అనుకోవాలి, అతనికి సహకరిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు కూడా అనుకోవాలి. అస్తమాను పూజలోనే కూర్చుంటారు అనకూడదు. ఆయన అలా కూర్చోబట్టే మనం బాగున్నాం తల్లి. వాడు ఆడవాళ్ళే అలా కూర్చోగలిగితే మగవాళ్ళేనా అలా భావించాలి. మా ఆవిడకి ఏమిటండో ఈ పూజలు పిచ్చండి, మూతి వంకరైపోతుంది ఇలా మాట్లాడితే. పూజలు పిచ్చి ఏమిటయ్యా? పూజే ఉండాలి, పూజలు పిచ్చి ఏమిటి? పూజలు పిచ్చా? ఆ పూజ ఒకవేళ భౌతిక మార్గంలో ఏదైనా మా కోరికలతో ఉంటే దాన్ని జ్ఞాన మార్గంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కానీ ఆవిడేమో పొద్దున్న చచ్చిన 4 గంటలకు లేచి స్నానాలు చేసి దీపాలు పెట్టి లలితా సహస్రం పెట్టు కూర్చుని ఈ పెద్ద మనిషి 8 వరకు నిద్రలో ఎవడ పైగా సిగరెట్ కాల్చుకుంటూ ఎవడన్నా వస్తే మా ఆవిడకి పూజలు పిచ్చి మూతిమి కొట్టేద్దండి ఇలాంటి వాడిని. పూజలు పిచ్చా? అక్కడ మన ఏదో పెద్ద జ్ఞానం ఇక్కడ. నేను ఒక మాట లేకుండా ఒక మాట చెబుతానండి. ఆడవాళ్ళకి పిచ్చో మరోటో తెలియదు కానమ్మా, ఆ దేవుడంటే ఆ పూజ ఆ పిచ్చి ఉండబట్టే చాలా కుటుంబాలు నిలబడి ఉన్నాయండి. ఇందుకు మగవాళ్ళందరూ బిడ్డలతో సహా, ముఖ్యంగా బిడ్డలండి, ఆ తల్లి కృతజ్ఞులే ఉండవలసిందేనండి. అమ్మా నీ వల్ల, నీ భక్తి వల్ల, నువ్వు రోజు అమ్మవారికి ఇలా చేస్తూ ఉండడం వల్ల మేము ఉన్నామని కృతజ్ఞులే ఉండవలసిందేనండి. అంత గొప్పది అది. పూజల పిచ్చిని తీసేస్తే అలాగా ఆ కర్మకాండ మీద ఆ పిచ్చో మరొకటో అది ఉంటుంది కొంతకాలం, అది క్రమంగా అటు మారుతుంది. అదే శ్రీ విద్య అంటే.